Jogeswararao గారు అడ్డ. ఏ రాసి పెట్టుకోండి ఇది. ఎందుకంటే మొన్నంత గాల్లోనే జగన్మోహన్ రెడ్డి మీద నెగ్గేసిన వీరుడు సూర్యుడిన. ఈయనకి తిరిగే ఉందండి ఇక్కడ. అంటే కొంతమంది నేను వచ్చినప్పుడు అన్నారు, అన్నా మాట్లాడండి గట్టిగా, ఇతనికి శిక్ష పడింది కదా, అతను ఇక్కడ పోటీ చేయకుండా ఉండాలి, అతనికి సీట్ ఇవ్వకుండా ఉండాలి అని. నేను ఒకటే అన్నాను, అతనికి సీట్ ఇవ్వనివ్వండియా, అతని సీట్ ఇస్తేనే కదా యాభై వేల మెజార్టీ తక్కువ లేకుండా నీకెంతటినా, అవునా కదా? అతను పోటీ చేయాలా, మనం పోటీ చేయొద్దు అనుకోండి. ఇప్పుడు తోట త్రిమూర్తులు గారు శిక్ష పడింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? అరే శిక్ష పడింది ఖైదీ కదా, ఇతను ఆల్రెడీ కోర్టు కూడా నేరస్తుడని నిర్ధారించింది. గతంలో మనం దళితుల్ని మేనమామలు అన్నాం, మేనల్లుళ్ళు అన్నాం, మనం సంబంధాలు కలుపుకున్నాం. ఈ టైంలో అలాంటి దళితులకు శిరోముండం చేసిన వ్యక్తికి మనం సీట్ ఇస్తే మమ్మల్ని దళిత ద్రోహి అనుకుంటారని ఆలోచించాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. నువ్వు ఆలోచించలేదు కదా, ఏ మేము ఆలోచించాం. మండపేటలో ఉన్న దళితులందరూ ఖచ్చితంగా జోగేశ్వర గారిని గెలిపించి నీకు బుద్ధి చెప్తారు. కాసుకో మేనల్లుడా, మన మేనల్లుడికి మనం బుద్ధి చెప్పాలి. అయితే ఎక్కడైనా మీటింగ్కి వెళ్తామండి, మీటింగ్కి వెళ్తా ఉంటే ఒక నక్సలైట్ వస్తున్నప్పుడు పోలీసులు ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటారు. ఒక టెర్రరిస్ట్ వస్తుంటే ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటారు. అయ్యా పోలీసు వారు అన్నలు, మీరు కూడా మాలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, మేము ఎవరిని చంపలేదు, ఎవరిని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేయలేదు, ఎవరికి శిరోముండనం అంతకన్నా చేయలేదు. కానీ ఇవన్నీ చేసిన నేరస్తుల మీద పోరాడుతున్నాం. అంటే నేరం చేయటం ఈ రాష్ట్రంలో తప్పు కాదు, నేరస్తుల మీద పోరాడటం చాలా పెద్ద నేరం అండి. ఆ నేరానికి నా మీద ఇప్పుడు ముప్పై కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు. ఇప్పుడు ఒకవేళ రాజేష్ అని వాడు ఏమన్నా తప్పు మాట్లాడితే ఆల్రెడీ వాడి పేరు మీద ఒక ఎఫ్ఐఆర్ టైప్ చేయండి అని చెప్పేసి ఉంటారు. అయ్యా ముప్పై ఒకటి అవుద్ది, ఏం పోద్ది, ముప్పై ఒకటి అవుద్ది, లేదు మీరు మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనుకో, అరెస్ట్ చేయండి. ఈ జాతి కోసం, అణగారిన వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిన మాట అతను నిలబెట్టుకోలేదు. అతను మాకు అన్యాయం చేశాడు. అన్యాయం చేశాడని రెండు వేల పంతొమ్మిదిలో అతని గెలుపు కోసం పనిచేసిన మేము అతని వల్ల మేము మోసపోయామండి. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని మేము నా జాతి తరపున పోరాడుతూ ఉంటే నువ్వు నన్ను అరెస్ట్ చేస్తున్నావు, నా మీద రౌడీ షీట్లు పెడుతున్నావు, నా మీద కేసులు పెడుతున్నావు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటి మంది దళితులు ఇవన్నీ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీరు కేవలం ఐదు లక్షల ఓట్లతో నెగ్గుతారేమో, కానీ ఇక్కడ దళితులు కోటి ఓట్లు ఉన్నాయి, నామరూపాలు లేకుండా పోతారు. ఇక తోట త్రిమూర్తులు ఆయన ఒకవేళ పోటీ చేస్తాడేమో, ఇక్కడ మూడు సార్లు నెగ్గిన పెద్ద ఆయన ఉన్నాడు. ఏమంటే మూడు సార్లు ఎవరైనా ఊరికే నెగ్గిస్తారా జనం?
ఆయన ఏమి నియోజకవర్గానికి ఏం మేలు చేయకపోతే, నియోజకవర్గంలో ఎవరినన్నా అన్యాయం చేసి ఉంటే మూడు సార్లు నెగ్గుతాడండి ఆయన. ఇలాంటి సౌమ్యుడి మీద నువ్వు ఎలాంటి వాడిని దింపావు జగన్మోహన్ రెడ్డి గారు? ఎలాంటి వాడిని ఇలాంటి సౌమ్యుడి మీద దింపావు నువ్వు? అంటే నువ్వు రౌడీజం చేసావు, నువ్వు బెదిరించావు, నువ్వు గూండాయిజం చేసావు, నెగ్గించాలనుకుంటే మండపేట ప్రజలేమి అంత తెంగరోలు కాదు. మండపేట ప్రజలు నీకు బుద్ధి చెప్పబోతున్నారు. అతనికి ఎందుకు రామచంద్రపురంలో ఇవ్వలేదని సీటు? రామచంద్రపురంలో ప్రజలందరూ అతన్ని చీకొట్టారు. అంటే మండపేట ప్రజలు ఏమన్నా తెంగరోళ్ళ? మండపేట ప్రజలు ఏమన్నా అమాయకులా? మండపేట ప్రజలు కూడా తోట త్రిమూర్తులు అనే వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఫలానా వ్యక్తి నేరస్తుడికి ఫలానా మండపేట ప్రజలు బుద్ధి చెప్పారని చరిత్రలో మీరు నిలబడబోతున్నారు. మీరు అలాంటి కార్యక్రమం మీరు అందరూ చేయాలి. ఇప్పుడు మనం చాలా మంది భయపడుతూ ఉంటారు, రాజ్యాంగం రద్దు చేసేస్తారు, రాజ్యాంగం రద్దు చేస్తారని ఏదో అక్కడెక్కడ మాటలు విని. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఇక్కడ రద్దు చేసేసాడు. అంటే ఇక్కడ రాజ్యాంగం మనకి ఏమిచ్చింది? ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి రిజర్వేషన్లు ఇచ్చింది, అవునా? రిజర్వేషన్లు ఏమొస్తాయి మనకి? ఉద్యోగాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఒక్క గవర్నమెంట్ ఉద్యోగాలు తీసాడా? అంటే దాని అర్థం ఏంటి? ఉద్యోగాల విషయంలో అతను రాజ్యాంగాన్ని రద్దు చేశాడు. ఎస్సీలకి అట్రాసిటీ చట్టం అని ప్రత్యేక చట్టం, రాయితీలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎంతమంది ఎస్సీల మీద దాడులు జరిగాయండి? ఇన్ని దాడులు ఎందుకు జరిగాయి తెలుసా? ఫస్ట్ ఒక ఎస్సీ వాడి మీద దాడి చేసిన వాడిని జగన్మోహన్ రెడ్డి కనుక ఖచ్చితంగా అతను అరెస్ట్ చేసి అతను శిక్షించుంటే మరొకడు ఇక్కడ దాడి చేయడానికి ధైర్యం చెప్తాడండి. ఇక్కడ శిక్షలు ఉన్నాయి అసలు? శిక్ష ఏదో యమలేల సినిమాలోని యముడు పుస్తకం భూమి మీద పడిపోతే ఒకరి మీద బస్సు ఎక్కేసిన ఇంకెవరు చచ్చిపోతూ ఉంటారు ఇంకా. అలాగే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ చట్టం పనిచేయట్లేదు, రాజ్యాంగం పనిచేయట్లేదు, పోలీసులు పనిచేయట్లేదు. ఎంత ఘోరమైన పరిపాలన. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం మనం కొన్ని రాయితీలు ఇవ్వాలి, కొన్ని కార్పొరేషన్ లోన్లు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అవన్నీ ఏమయ్యండి? అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ రాజ్యాంగాన్ని రద్దు చేశాడా లేదా? ఇక్కడ రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు. అంటే ఇప్పటి వరకు ఎస్సీల మీద ఎవరన్నా దాడి చేస్తే భయపడేవారు, అరే ఎస్సీ st చట్టం అవుతేమో, sc st కేసు అవుతేమో అని. కానీ ఇప్పుడు ఎస్సీ వాడిని చంపేసి తీసుకెళ్లి ఇంటి గుమ్మం మీద పారేసి ఏం పీక్కుంటారో పీక్కోండి, ఎందుకంటే పైన మమ్మల్ని సమర్థించేవాడు ఉన్నాడు, మీ బతుకు దిక్కేదురు అని చెప్పి సవాలు విసిరే పరిస్థితికి అక్కడికి అంత దౌర్భాగ్యమైన స్థితికి వచ్చేసామండి మనం. అయితే ముప్పై రూపాయలు ఎత్తున్నాడు, ఇరవై రూపాయలు ఎత్తున్నాడు అని ఏదో చెప్తున్నాడు. రేపు పొద్దున్న మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఎత్తిపోయి ఓ పదివేలు ఇస్తే మనం సరిపోద్దా? రేపు మన ఇంట్లో కుర్రాడు గుండు కొట్టేసి ఒక యాభై వేలు ఇస్తే మనం సరిపోద్దా? అంటే అంబేద్కర్ మనకు నేర్పించింది ఇదేనా?
రాజేష్ మహాసేన అనేవాడికి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ లిస్ట్లో టికెట్ ఇస్తే రాజేష్ అనేవాడు ఎస్ఎల్ తరపున ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని నా గురించి ఏం తప్పుడు ప్రచారం చేశారు తెలుసా? రాజేష్ అనేవాడు వస్తే ఇక్కడ కాపుల వీధిలోను శెట్టిబలిజల వీధిలోను అంబేద్కర్ విగ్రహాలు ఎట్టేస్తాడు అన్నారట. ఏమంటే అదే ఆ ప్రచారం చేయటం. మరి నిజంగా రాజేష్ అనేవాడు క్రిస్టియన్ మతం తీసుకున్నవాడు, క్రిస్టియన్ మతం తీసుకున్నవాడు ఎస్సీలలో పోటీ చేస్తాడని అదోడు పెట్టారు వైసీపీ వాళ్ళే. మరి పొద్దున్నెత్తే నువ్వు క్రిస్టియన్ అంటావు, పొద్దున్నెత్తే బైబిల్ పట్టుకున్నానంటావు, ఎవరిని మోసం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ చేస్తుంది.